Hi sir.
Hi sir.
So చెప్పండి సార్, ఈ మిషన్ గురించి ఏముంటుంది సార్ ఈ మిషన్?
ఇది వచ్చేసి మనకు వచ్చేసి పల్లూస్ ఎంబ్రాయిడరీలోనే టాప్ అండ్ మోడల్ సార్. ఇది మనకు వచ్చేసి ఇది ప్రో డిస్ప్లే వస్తుంది, pro plus display.
Okay okay.
12 needles ఉంటుంది, 12 needles 12 threads ఉంటుంది. 20 by 32 frame size ఉంటుంది.
సో దీంట్లో ఓన్లీ టెక్స్ట్ అండ్ ఇమేజెస్ ఏమైనా వేసుకోవచ్చా సార్ దీంట్లో?
మనకు వచ్చి దీని మీద మిర్రర్ వర్క్ చేసుకోవచ్చు, నెట్ మీద రన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవచ్చు, లోగోస్ చేసుకోవచ్చు.
ఓకే. ఎన్ని నీడిల్స్ ఉంటుంది సార్ ఇది?
ఇది 12 నీడిల్స్ ఉంటుంది.
ఓకే. సో ఇది వచ్చేసి 12 నీడిల్స్ మిషన్ అండి. దీంట్లో వచ్చేసి మీరు embroidery అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్స్లో కావచ్చు, లేదా ఇంకా లోగోస్ కావచ్చు, టెక్స్ట్ అయితే మీరు దీంట్లో డిజైన్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి మీకు 12 నీడిల్స్తో వస్తుంది. అండ్ కలర్స్ ఎన్ని ఉంటాయన్నారు దీంట్లో?
12 colours
12 colours ఉంటుంది. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క నీడిల్కి వచ్చేసి ఒక్కొక్క కలర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి టాప్ మోడల్ అన్నది.
top model sir.
Okay, ఇది వచ్చేసి top model machine. Further details కోసం స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఇప్పుడు చూసింది డబల్ హెడ్.
ఓకే.
ఇది వచ్చి 24 నీడిల్స్ ఉంటుంది. నెక్స్ట్ 24 కలర్స్ రన్ అవుతుంది. ఇది వచ్చి 20 by 36 frame size ఉంటుంది.
ఓకే. సో ఇప్పటి వరకు మనం చూసింది ఏంటంటే 12 నీడిల్స్తో వర్క్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు 24 నీడిల్స్తో వర్క్ చేస్తుంది. సింగిల్ డిస్ప్లే ఉంటుంది. దీంతో మీకు 2 హెడ్స్ అయితే రన్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటన్న బెనిఫిట్స్ ఏముంటుంది సింగిల్ హెడ్కి డబుల్ హెడ్కి?
సింగిల్ హెడ్కి వచ్చేసి ఒకే టైం వేయలేము. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చేసి ఒకటేసారి వేసుకోవచ్చు మనం.
ఓకే. సో టైం అనేది సేవ్ అవుతుంది అంతే కదా?
టైం సేవింగ్ అనేది డబుల్ హెడ్ యూజ్ అవుతుంది.
రైట్. ఏంటంటే మీకు సింగిల్ హెడ్ అయితే ఒక్కొక్క చేయికి వచ్చేసి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే ఒకటే టైంలో మీరు 2 సైడ్స్ అయితే మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఆప్షన్స్ ఏమేమి ఉంటాయన్న దీంట్లో?
దీనికి ఆప్షన్స్ ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవచ్చు దీని మీద, తర్వాత క్యాప్ డిజైన్స్ వేసుకోవచ్చు, నెక్స్ట్ శారీస్ వేసుకోవచ్చు, sari designs, sari border,
ఓకే. Okay. Okay. So దీంట్లో మనం టెక్స్ట్ కూడా తీసుకోవచ్చు.
టెక్స్ట్ కూడా చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూపిస్తుంది.
ఓకే. సో మిషన్ పర్చేస్ చేసినప్పుడు అప్డేట్స్ ఏ విధంగా ఇస్తారు సార్ మీరు?
మనది వచ్చేసి 24 అవర్స్లో డెలివరీ ఇస్తాము.
ఓకే.
24 అవర్స్లో డెలివరీ, తర్వాత 24 అవర్స్లో సర్వీస్ కూడా ఉంటుంది మనది. సేమ్ డే సర్వీస్ ఉంటుంది.
సో ఇదండి. సో పల్లూస్లో వచ్చేసి మీకు సేమ్ డే సర్వీస్ కూడా ఉంటుంది. అండ్ మిషన్ కనుక పర్చేస్ చేసినట్టే మీకు 24 అవర్స్లో మిషన్ అనేది డెలివరీ అవుతుంది.
ఫ్రీ ఇన్స్టాలేషన్,
అండ్ మీకు ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట.
ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం.
సో ఈ మిషన్ పర్చేస్ చేసినట్టయితే ఎవరైతే కొత్త వారు ఉంటారో వాళ్ళకు ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్ కూడా, అంటే ఈ మిషన్ ఏ విధంగా యూజ్ చేయాలి అనే దాని గురించి కూడా వెళ్ళి ట్రైనింగ్ ఇస్తుంటారు. అది కూడా ఫ్రీగానే మీరు వీళ్ళైతే ట్రైనింగ్ ఇస్తుంటారు అనమాట. సో ఈ సింగిల్ హెడ్ మిషన్ పైన మీరు ఎంబ్రాయిడరీతో పాటు టెక్స్ట్తో పాటు మీకు ఫోటో ఫ్రేమింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లోనే ఆప్షన్స్ ఉంటాయి. మొత్తం మీద ఈ మిషన్లో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అనేది?
మనకు వచ్చేసి 4 ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ డిస్ప్లేలో.
ఓకే.
ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే డిజైన్స్ సేవ్ చేసుకుంటాం మనం.
ఓకే.
సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఎడిటింగ్, ఎంత తగ్గించుకోవాలి విడ్త్ హైట్ అనేది సెకండ్ ఆప్షన్.
Okay.
థర్డ్ ఆప్షన్ వచ్చి colour choosing.
Okay.
Third ఆప్షన్లో కలర్ చూసింగ్ ఇస్తాం. తర్వాత ఫోర్త్ ఆప్షన్ అనేది హోమ్ పేజ్ మనకి.
ఓకే.
ఇక్కడ మనం ఫ్రేమ్లో పెట్టుకొని రన్ చేస్తాం, ఇక్కడ దీంట్లో రన్ చేస్తాం.
ఓకే. సో ఈ మిషన్లో వచ్చేసి సొంతగా ఒక కస్టమర్ది ఉంటుంది కదా, సో కస్టమర్ది సొంత డిజైన్ దీంట్లో ఎక్స్పోర్ట్ చేయవచ్చు మనం?
చేయొచ్చు. మనం సాఫ్ట్వేర్ ఉంటుంది, డిజైనర్ నెంబర్ ఇస్తాం, మనం డిజైనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
వాళ్ళు ఆ డిజైన్ మనకి జిప్ ఫైల్గా పంపిస్తారు.
ఓకే.